నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సరం, సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన మంత్రి కందుల దుర్గేష్. నిడదవోలు నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజలందరికీ శుభాలు కలగాలని, ఆనందకరమైన జీవితం రావాలని మంత్రి ఆకాంక్షించారు. ప్రభుత్వ పరంగా చేయాల్సిన కార్యక్రమాలు ఒక్కొక్కటిగా చేపడతామని హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో ప్రజలు సౌకర్యవంతమైన జీవితం గడిపేలా కృషి చేస్తామని తెలిపారు. ప్రజల గొంతుక వినిపిస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు మంత్రి దుర్గేష్ ప్రత్యేక అభినందనలు తెలిపారు.
నిడదవోలు నియోజకవర్గం ప్రజానీకం అందరికీ కూడా క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ నూతన ప్రభుత్వంలో మీ అందరికీ కూడా శుభాలు కలగాలని, ముఖ్యంగా ఆనందకరమైనటువంటి జీవితం గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ పరంగా చేయాల్సిన అన్ని కార్యక్రమాల్ని కూడా ఒక్కొక్కటిగా చేపడతామని, రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా సౌకర్యవంతమైనటువంటి జీవనం కలిగే విధంగా మేము కృషి చేస్తామనేటువంటి మాటను తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఎప్పుడైనా సరే ఏ సమస్య ఉన్నా కూడా వారి ఛానల్స్ ద్వారా లేకపోతే ప్రింట్ మీడియా ద్వారా ప్రజల గొంతుగ్గా వినపడుతున్నందుకు, ఆ సమస్యలు పరిష్కరించడానికి వారు కూడా తమ పాత్ర పోషిస్తున్నందుకు మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అందరికీ కూడా క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలను మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.